ఈ రోజు మనం ఇక్కడ ప్రొద్దుటూరు ఇస్లాంపురం వీధిలో ఉన్నాము ఈ వీధిలో పన్నెండవ వార్డు పదమూడవ వార్డు ఇలాగా రెండు మూడు వార్డులు కనెక్టివిటీ ఉంది అతి పురాతనమైన వీధి ఇక్కడ ఇక్కడ పైప్ లైన్ ఎప్పుడు చూసినా ఇదే సమస్య ప్రతి నెలలో కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై రోజులు ఇలాంటి నీళ్లు వస్తాయి ఇలాంటి నీళ్లు ఎవరైనా తాగదలుగుతారా మీరు సమాధానం చెప్పండి ఇవి చూడండి పేరుకు అమృత్ పథకం అని పేరు పెట్టారు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టారు డెబ్బై దాదాపుగా డెబ్బై ఎనభై కోట్లు బ్యాంకు నుంచి రుణాలు తీసుకొని లోన్ తీసుకొని దానికి ఈఎంఐనే నెలకు యాభై అరవై లక్షలు కడతా ఉన్నారు దీనికోసమేనా సమాధానం చెప్పండి అధికారులు పొద్దుటూరులో అనేక సార్లు గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను పదే పదే చెప్తూనే ఉన్నాను ప్రతి వేదిక నేను చెప్తానే ఉన్నాను పొద్దుటూరులో పైప్ లైన్ మార్చి దాదాపుగా డెబ్బై సంవత్సరాలు అయింది కానీ ఈ పైప్ లైన్ పరిమితి కేవలం ముప్పై సంవత్సరాలే ఈ పరిమితి అయిపోవడం వల్ల ఈ అరవై డెబ్బై సంవత్సరాలు దాటినందు వల్ల ఆ పైపులో చిలిం పట్టి దాంట్లో బొక్కలు పట్టి దాంట్లో కాలుల్లో నుంచి మురికి నీళ్ళు మనం వాడే బాత్రూమ్ నీళ్లు మురుగు నీళ్లు లెట్రిన్ నీళ్లు పైప్ లైన్ లో ప్రవహిస్తా ఉన్నాయి ఇవి చూడండి దీనిలో చూసే ఉచ్చ కంపుతో చేయం లేదు బాత్రూమ్ నీళ్ళు ఇవి ఇవి తాగుతారా జనాలు ఎప్పుడో తాగడం మర్చిపోయినారు ప్రజలు మున్సిపాలిటీ నీళ్ళు తాగడం ఎప్పుడో ఆపేసినారు కనీసం వాడకమన్నా నోట్లు కూడా తీసుకోలేరు కుక్కలించలేరు వ్యాధులు చిన్నపిల్లలు వృద్ధులు మహిళలకు అనేక వ్యాధులు రోగాలు వస్తా ఉన్నాయి అనేక మంది ప్రతి ఒక్కరు జ్వరాల బాధలు పడతా ఉన్నారు పదై రోజులు ఇరవై రోజుల నుంచి జ్వరాలు ఉన్నాయి ఎప్పుడు చూసినా ఏఈ కానీ ఈ వాటర్ సిబ్బంది పనిచేసే వారు ఎవరికి చెప్పినా కూడా వస్తాను చేస్తామంటారు ఏదో సెట్ చేసామంటారు కానీ ఇదైతే కంటిన్యూగా కొనసాగుతానే ఉంది ఇది కాదు శాశ్వత పరిష్కారం కావాలి ఇక్కడ ఈ లైన్ లో మెయిన్ లైన్ ఎక్కడుందో ఈ మెయిన్ లైన్ అనేది ఇస్లాంపురం వీధిలో మేదర్ వీధిలో ఈ పైప్ లైన్ మార్చాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాము ఇది ఇలాగే కొనసాగితే ప్రజలకు ఎంతో బారిన ప్రజలు ఎంతో ప్రమాదానికి గురవుతారు ఎన్నో రోగాలు వస్తున్నాయి జ్వరాలు వస్తున్నాయి దీని మీద తక్షణమే ఎమ్మెల్యే గారైనా దీని మీద తక్షణమే స్పందించాలా ఇక్కడ ఒక పైప్ లైన్ పైప్ లైన్ అనేది ఇక్కడ నూతన పైప్ లైన్ మార్చాలా ఎందుకంటే ప్రతి నెలలో రెండు మూడు సార్లు ఇక్కడ ఈ సమస్య వస్తూనే ఉంది కానీ శాశ్వత పరిష్కారం లేదు మీరు పైప్ లైన్ అనేది మార్చకుంటే ఇది సమస్య ఇలానే ఉంటుంది అందుకనే ఎమ్మెల్యే గారికి కానీ కమిషనర్ కానీ అలాగే గౌరవ కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకుంటా ఉన్నాము ఈ లో పైప్ లైన్ మార్చాలని చెప్పి మేము ప్రజల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము